హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే క్యారెట్ హల్వాను ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలాంటి స్వీట్నైనా బీట్ చేస్తుందండి, అంత బాగుంటుందన్నమాట. నేనైతే చిన్నప్పుడు మా ఊర్లో అంగిట్లో ఇలా క్యారెట్ హల్వా సపరేట్గా అమ్మేవారు. అక్కడి నుంచి దానికోసం అదే పనిగా వెళ్ళి తీసుకొచ్చేదాన్ని. ఇలా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకొని తినడం అనేది ఇంకా బాగుంటుంది. సో దీనికైతే నేను ఒక కేజీ వరకు క్యారెట్లు తెచ్చుకున్నానండి. అందులో క్యారెట్లు కూడా ఇప్పుడు మార్కెట్లో కాస్ట్ కొంచెం తక్కువగానే ఉంది. నాకైతే ఈ కేజీ క్యారెట్స్ ఒక 40 రూపీస్ అలా పడ్డాయండి. కాబట్టి తీసుకొని ఇంట్లోనే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. నిజం చెప్తున్నాను, అంగట్లో కన్నా ఇంట్లో చేసుకుంటేనే చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇక దీనికైతే ముందుగా చూడండి, మొత్తం క్యారెట్కి ఇలా తోలు అనేది తీసేసుకోవాలండి నీట్గా. ఇట్లా తోలు తీసుకున్న తర్వాత ఈ లాస్ట్లో మనకు ఈ తొడిమిలు ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా తోలు అనేది తీసేసుకుంటే మనకు తురుముకోవటానికి ఈజీగా ఉంటుంది. అందులో క్యారెట్లకి పైన కొద్దిగా మనకు ఇది ఉంటాయండి, బొచ్చు బొచ్చుగా ఉంటుంది. సో దానివల్లే మనం తురుముకోవడం అనేది బెస్ట్ అనమాట. సో నేనైతే చూసారు కదా, ఇక్కడ అన్నీ రెడీ చేసేసుకొని ఇలా తురిమేసుకుంటున్నాను. ఇలా తురుముకోవడం వల్ల మనకు క్యారెట్ హల్వా అనేది అంటే ఎంత చిన్నగా మనం తురుముకుంటే మనకు అంత బాగుంటుందండి. ఇవి కేజీ కాబట్టి ఇవి తురమడానికే ఇంట్లో ఒక యుద్ధంలాగా జరిగిందనమాట. నేను కొంచెం తురిమితే మా వారు కొద్దిగా, మా పిల్లలు కొద్దిగా, ఇంట్లో నలుగురము తలా ఒక చెయ్యి అనేది వేసామన్నమాట ఈ క్యారెట్ హల్వాకి. సో ఇది చూసారు కదా, నేనైతే కొంచెం చిన్న చిన్నగానే తరిగాను. ఇక మా వారు చూడండి ఎంత పెద్దగా తరిగారో. సరే ఇక మొత్తం కలిపేస్తే ఏం కాదులే అనేసి ఇక మొత్తం అయితే కలిపేసుకొని చూసారు కదా, ఒక కేజీ క్యారెట్ మనము తురిమితే మనకు ఇంచుమించుగా ఒక కేజీ కాకపోయినా ఒక హాఫ్ కేజీ పైనే మనకు తురుమైతే వచ్చిందండి. ఇక దీనికైతే ముందుగా మనం ఒక ప్యాన్ అనేది పెట్టేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఒక 4 చెంచాల వరకు నెయ్యి అనేది వేసేసుకున్నానండి. ఇక ఇందులోకి ఫస్ట్గా మనము ఈ జీడిపప్పు ఇవి ఉంటాయి కదా, వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ద్రాక్ష, జీడిపప్పు, అలాగే బాదం అండి, వీటన్నిటిని కూడా మనం దీంట్లోనే ఫ్రై చేసేసుకుంటున్నామండి. ఇక్కడ జీడిపప్పు అనేది కొద్దిగా తక్కువగా ఉంది, అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది. సో ఇవన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకే మనము ఈ క్యారెట్ తురుమునైతే వేసేసుకోవాలి. మనము ఇక్కడ ఎటువంటి ఇంకా అదనంగా నేనైతే నెయ్యి అయితే యాడ్ చేయలేదండి, తర్వాత యాడ్ చేసుకుంటాను. ఇక క్యారెట్ తురుము వేసేసుకొని మొత్తం పైనుంచి కింద వరకు ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. నేను ఇదంతా కూడా కొద్దిగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకుంటున్నాను. సో నేను ఎప్పుడూ ఒక వీడియోస్ తీసేటప్పుడు కొద్దిగా కష్టంగా ఒక చేతితో వీడియోస్ తీస్తూ అలా ఉంటానండి. అలా కాకుండా ఈసారి స్టాండ్ పెట్టయితే చేశానన్నమాట. సో అందుకే వీడియో లెంత్ అనేది ఫుల్గా వచ్చింది.
సో దీన్నైతే మొత్తం పైనుంచి కింద వరకు మనం ఆల్రెడీ దీంట్లో నెయ్యి ఉంది కాబట్టి అంతా కలిపేలాగా కలిపేసుకోవాలి. పక్కనైతే నేను పాలు అనేది కాంచుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇందులో వాటర్ కాకుండా నేనైతే పాలను యాడ్ చేసుకున్నాను. ఇలా పాలు అనేది యాడ్ చేసుకోవడం వల్ల క్యారెట్ అనేది సాఫ్ట్గా కుక్ అవుతుందండి. మనకు క్యారెట్ అనేది ఎంత సాఫ్ట్గా కుక్ అయితే మనకు హల్వా అనేది అంత టేస్ట్గా ఉంటుందండి. సో ఇది వేసిన తర్వాత చూడండి, క్యారెట్ మొత్తం బాగా కుక్ అవుతుంది. నేను పాలు కూడా కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నానండి, ఎందుకంటే మనకు తినేటప్పుడు అది జ్యూసీ లాగా కూడా ఉంటుందన్నమాట. సో చూసారు కదా, మొత్తం ఇలా వేసేసుకొని మూత అనేది క్లోజ్ చేసుకున్నా చేసుకోకపోయినా పర్లేదు, కానీ ఇలా బాగా కుక్ అవ్వాలి. మధ్య మధ్యలో మనమైతే కలుపుకుంటూ ఉండాలండి. అసలు నిజంగా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి మనం ఇంట్లో చేసుకుంటే. ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంటే మనం ఏ రెసిపీని కూడా మనం బయట కొనాల్సిన అవసరం లేదండి, మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. బయట కన్నా కూడా మనం ఇంట్లో చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో నేననేది పాలు సరిపోలేదు కాబట్టి ఇంకొద్దిగా యాడ్ చేశాను అనమాట. సో ఇది మధ్యలో ఎందుకు కలుపుకుంటున్నామంటే మనకు అడుగు అనేది అంటుకోకుండా అందులో ఇది కలుపుతూ ఉంటే ఇంకా సాఫ్ట్ అవుతుందన్నమాట. సో చూసారు కదా, మనకు ఇలా సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా కుక్ చేసేసుకోవాలండి. మధ్యలో ఒక 10 నిమిషాలు అయితే మూత అనేది క్లోజ్ చేశాను. సో చూసారు కదా, ఆల్మోస్ట్ మనకు ఒక 50% వరకు ఇక్కడ బాగా కుక్ అయిపోయిందండి. పాలు అనేటివి ఇవి ఇంకిపోతూ ఉన్నాయన్నమాట. సో అందుకని మధ్య మధ్యలో పాలు అనేటివి యాడ్ చేసుకుంటూ అలాగే మిక్స్ చేసుకుంటూ ఉంటున్నాను. ఇప్పుడైతే ఇందులోకి డైరెక్ట్గా నేను షుగర్ అయితే యాడ్ చేసేసానండి. నేను ఇక్కడ ఒక కేజీ క్యారెట్ వరకు తీసుకున్నాను కాబట్టి దగ్గర దగ్గర నేను ఒక 300 గ్రామ్స్ వరకు అయితే షుగర్ని యాడ్ చేసుకున్నాను. 300 నుంచి 350 గ్రామ్స్ ఉంటుందండి, అంత షుగర్ని అయితే వేసేసుకున్నాను. ఎందుకంటే మనకు స్వీట్ అనేది బాగుంటేనే మనకి క్యారెట్ హల్వా అనేది చాలా బాగుంటుంది. ఇక ఇది ఇందులో షుగర్ వేయగానే ఇంకొంచెం జ్యూసీ లాగా అయితే అయిపోయిందనమాట. సో చూసారు కదా, అసలు క్యారెట్ ఎంత బాగా కుక్ అయిపోయిందో, ఎక్కడ కూడా మనకు క్యారెట్ అనేది కనిపించట్లేదు, అంత సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇలాంటి మనం ఫెస్టివల్స్లో కానీ లేదు మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు వాళ్ళకి ఇన్స్టెంట్గా ఏమైనా స్వీట్స్ చేసుకోవాలి అనుకుంటే ఇలాంటివి అయితే ప్రిఫర్ చేయండి, చాలా బాగుంటుంది. సో ఎవరైతే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నారో ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే మీరు లైక్ చేస్తే నేను మరిన్ని వీడియోస్ పెట్టడానికి నాకు ఇంట్రెస్ట్గా ఉంటుందండి. సో ఫైనల్గా చూసారు కదా, మనకు ఇది బాగా కుక్ అయిన తర్వాత ఇందులో మనకు స్వీట్ అనేది సరిపోయిందా లేదా చూసుకోవాలి.
సో చూశారు కదా, మనకు షుగర్ వేసిన తర్వాత ఇదైతే దగ్గరకు వచ్చేసిందండి. ఆల్మోస్ట్ ఒక 70% వరకు కుక్ అయిపోయిందనమాట. సాఫ్ట్గా అయిపోయింది. అందులో ఇప్పుడు మనకి ఇందులో షుగర్ కూడా వేసేసాం కాబట్టి షుగర్ సరిపోయిందా లేదా అనేది అయితే చూసుకోవాలి. ఇప్పుడైతే ఇది మనం షుగర్ యాడ్ చేసాం కాబట్టి చుట్టుపక్కల మనకు పాకంలాగా అవుతుందండి. సో అందుకనేసి నేను కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల మనకు కొద్దిగా ఆయిల్ లాగా ఉండి అడుగు అనేది అంటుకోకుండా అట్లా ఉంటుందన్నమాట. ఇందులో మనం నెయ్యి అనేది ఎంత ఎక్కువగా వేసుకున్నా టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. సో నేను నెయ్యి వేసేసుకొని మొత్తం ఒకసారి అయితే కలిపేసుకున్నాను. ఈ నెయ్యి వేసేటప్పుడు స్మెల్ ఉంటుందండి, నిజంగా అంత బాగుంటుంది. ఇదంతా వేసుకున్న తర్వాత నీట్గా కలిపేసుకొని చూసారు కదా, మనకు ఆల్మోస్ట్ ఇది రెడీ అయిపోయిందండి. ఇంకో 10 నిమిషాలు అలా మనం కుక్ చేసుకుంటే మీడియం ఫ్లేమ్లోనే సరిపోతుంది. లేదు ఈ వాటర్ అంతా ఇంకిపోవాలన్నా కూడా కుక్ చేసుకోవచ్చు. నేనైతే ఈ వాటర్ అంటే ఇది వాటర్ కాదు, మనం పాలు యాడ్ చేసాం కదా, పాలు అలాగే షుగర్ యాడ్ చేసిన తర్వాత వచ్చిన జ్యూస్ అండి. కాబట్టి ఇది మనకు టేస్ట్గానే ఉంటుంది, మరీ గట్టిగా లేకుండా కొద్దిగా లిక్విడ్ టైప్లో ఉంటుంది. తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. లేదు ఎక్కువసేపు కుక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మరీ గట్టిగా అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టేశారంటే ఆ పాలు అనేటివి అంతా ఇంకిపోతాయండి. సో నేనైతే కొద్దిగా జ్యూసీగానే ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే తినేటప్పుడు పిల్లలకు కానీ ఎవరికి కానీ మనకు ఆ షుగర్ సిరప్ లాంటి దీంట్లో వేసాం కదా, షుగర్ యాడ్ చేసిన తర్వాత అది వస్తే చాలా టేస్టీగా ఉంటుంది అది తినేటప్పుడు అనమాట. సో ఫైనల్గా ఇంకా ఇందులో దించేస్తాము అనే టైంలో కొద్దిగా ఇలాచీని అయితే దంచి వేశాను. అలాగే ఇంతకుముందు మనము ఇవి రెడీ చేసుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, సో అవన్నీ కూడా ఇందులో వేసేసానండి. ఇక్కడ నేను స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను, ఎందుకంటే మనకు ఈ స్ట్రక్చర్ ఉంటే నాకైతే సరిపోతుంది కాబట్టి ఆఫ్ చేసేసాను. చూసారు కదా, చూడటానికి ఎంతో కలర్ఫుల్గా ఉంది, తింటే మాత్రం టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది అయితే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కూడా అర్థమవుతుంది. సో టేస్ట్ అనేది అంత బాగుందండి. అసలు ఇది తిన్నప్పుడు అంగట్లో కన్నా ఎంతో టేస్టీగా ఉంది. సో చూశారు కదా, ఇదండి క్యారెట్ హల్వా ఎలా చేయాలి ఏంటనేది మొత్తం చూశారు కదా. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే పక్కన గంట సింబల్ ఉంటుందండి, ఆన్ చేసుకోండి. Thank you for watching.